జనవరి ఇరవై యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నలభై నాలుగు నుండి యాభై ఒకటి వచనములు. పాత నిబంధన లేఖనాలలో క్రీస్తు గురించి ఎన్ని సంగతులున్నాయో ఫిలిప్పు క్రీస్తు గురించి నతానియేలుకు వర్ణించిన మాటల్లో చదువుతాం. ధర్మశాస్త్రంలో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి అని అతడు చెప్పాడు. పాత నిబంధన సారాంశమంతా క్రీస్తే. ఆదాము, హనోకు, నోవహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దినాలలోని తొలి వాగ్దానాలన్నీ ఆయననే సూచించాయి. సీనాయి పర్వతం వద్ద ఏర్పాటు చేయబడిన ఆరాధనలోని ప్రతి బలి అర్పణ ఆయననే సూచించాయి. ప్రతి యాజకుడు ఆయనకు ముంగుర్తుగా, ప్రత్యక్ష గుడారంలోని ప్రతి భాగం ఆయనకు ఛాయగా, ఇశ్రాయేలు ఏలిన ప్రతి న్యాయాధిపతి విమోచకుడు ఆయన ప్రతిరూపంగా ఉన్నారు. దేవుడైన యెహోవా చేత వాగ్దానం చేయబడిన మోషే వంటి ప్రవక్త, దావీదు కుమారునిగా అతనికి ప్రభువుగా ఉండుటకు జన్మించిన దావీదు వంశపు రాజు ఆయనే. యెషయా ప్రవచానుసారం కన్యగర్భాన ఉదయించాడు. ఆయనే గొర్రెపిల్ల. యిర్మీయా ప్రస్తావించిన నీతి అను కొమ్మ, యెహెజ్కేలు ముందుగా చూచిన నిజమైన కాపరి, మలాకీ వాగ్దానం చేసిన నిబంధన దూత, దానియేలు ప్రకారం తన కొరకు కాకపోయినా నిర్మూలించబడిన మెస్సియా. పాత నిబంధన గ్రంథంలో మనం ఎంతగా చదివితే అంత స్పష్టంగా క్రీస్తు గురించిన సాక్ష్యం లభిస్తుంది. ప్రేరితులైన రచయితలు పురాతన కాలంలో అనుభవించిన వెలుగును సువార్తలతో పోల్చి చూస్తే అది ఎంతైనా మసకబారిన వెలుగే అనిపిస్తుంది. అయితే దూరం నుంచి వాళ్ళందరూ చూచిన రానున్న వ్యక్తి ఎవరి మీదనైతే వారందరి దృష్టి నిలిపి చూశారో ఆయన ఒక్కడే. వారిలో ఉన్న ఆత్మ క్రీస్తు గురించి సాక్ష్యమిచ్చాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి పదకొండు. ఈ మాట విని మనం తడబాటు చెందుతున్నామా? పాత నిబంధనలో ఆయన పేరు కనిపించదు కనుక అందులో క్రీస్తును చూడాలంటే మనకు కష్టంగా ఉందా? మరింత అణుకువగల పసిబిడ్డలాంటి నేర్చుకునే మనస్తత్వం దయచేయమని ప్రార్థన చేయాల్సిందే. పాత నిబంధన లేఖనాల గురించి మన ప్రభువు పలికిన మాటలతో మనం కూడా ఏకీభవించే వరకు మనము విశ్రమించుకుందుముగాక. అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అని యోహాను ఐదు ముప్పై తొమ్మిదిలో మనం చూస్తాం. ధ్యానం కోసం సంఘం ఆరంభమైన తొలి రోజుల్లో యేసే క్రీస్తుని నిరూపించడానికి క్రైస్తవులకు ఉన్న ఏకైక గ్రంథం పాత నిబంధనే. మరి నువ్వైతే ఎలా చేసి ఉండేవాడివి? దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.